కులాసాగా ఉన్నారా? అమ్మాయి దగ్గర నుండి క్షేమం తెలుస్తోందా? బజార్లో ఎదురై అడిగారు మాధవరావుని శాస్త్రిగారు. కులాసాగానే ఉందండి అన్నాడు మాధవరావు. మిమ్మల్ని చూడగానే జ్ఞాపకం వచ్చింది. చాలా రోజుల నుండి మీతో ఒక విషయం చెబుదామనుకుంటున్నాను. అది నా అభిప్రాయమే సుమండి. చెప్పండి, సందేహిస్తున్నారేమిటి? నేనేం కొత్తవాణ్ణా? మన శిరీష గురించే. అమ్మాయి లాంటి స్వభావం, అభిరుచులు, తెలివితేటలు, కార్యదీక్ష ఉన్నవాడు సునీల్. అమ్మాయి అంటే చాలా గౌరవం ఉంది. దాంతోపాటు ఆత్మీయతాభావం కూడా నాకు కనబడింది. నా దగ్గర అప్పుడప్పుడు చదువుకునేందుకు వస్తుంటాడని మీకు తెలుసుగా. అప్పుడు అమ్మాయి రచనల గురించి, తెలివితేటల గురించి తరచూ చెబుతుండేవాడు, మెచ్చుకుంటుంటాడు. ఆ సమయంలో విడియంతో కూడిన అతని ముఖ కవళికలను చూస్తుంటే అమ్మాయి అంటే ఇష్టమన్న భావం నాకు కలుగుతోంది. ఇతను నా దగ్గరకు వచ్చిన మొదట్లో మన శిరీషకి ఇటువంటి కుర్రవాడు వరుడుగా దొరికితే బాగుండనిపించింది. ఇప్పుడు అతని విషయం చూస్తుంటే నా భావానికి రూపకల్పన జరిగిపోతుందేమో. మీరు కూడా అతన్ని ఎరుగుదురు. ఇంచుమించు ఏడాది నుంచి చూస్తున్నాం. మరే సంబంధమైనా వరుని గురించి ఇంతగా తెలుసుకునే అవకాశమే ఉండదు. అతని విషయంలో మీ అభిప్రాయం ఎలా ఉందో తెలీదు నాకు. అయినా ఈ దృష్టితో మీరు ఆలోచించి చూడండి అన్నారు శాస్త్రిగారు. కుర్రవాడు మంచివాడు, అందులో సందేహం లేదు. ఇంతకీ అమ్మాయి ఉద్దేశం ఏంటో తెలుసుకోవాలి కదా అన్నాడు మాధవరావు. అందుకే కదటండి నేను ఈ ప్రస్తావన తెచ్చింది. ఆ అబ్బాయి వాచ అనకపోయినా అతని హృదయం అద్దంలో ప్రతిబింబంలా స్పష్టంగా చూడగలిగాను. ఆ అమ్మాయి వచ్చినప్పుడు సునీల్ విషయంలో అభిప్రాయం అడగండి. ఈ ఏడాదితో బిఏ అయిపోతుంది కదా, మరి వస్తా అని వెళ్ళిపోయారు శాస్త్రిగారు. శిరీష వివాహం గురించిన ఆలోచనే రాని మాధవరావుకి శాస్త్రిగారి మాటలు ఆశ్చర్యాన్ని కలిగించాయి. శిరీష పట్ల గల ఆయన అభిమానానికి ముగ్ధుడైపోయాడు. నిజమే, సునీలు మంచివాళ్లా ఉన్నాడు. అమ్మాయిని దిగబెట్టడానికి వెళుతున్నప్పుడు స్టేషన్లో కనపడ్డాడు. కాకినాడ వెళ్ళడానికి వచ్చాడట. అమ్మాయి అతడు మాట్లాడుకుంటుంటే చూడముచ్చటగా అనిపించింది. ఇద్దరూ చదువుకున్న వాళ్ళు, సాహిత్యాభిలాష కలవాళ్లు అనిపించిందే గాని శాస్త్రిగారు చెప్పే వరకు తనకు అమ్మాయి వివాహానికి సంబంధించిన విషయం తోచనేలేదు. ఆ భావమే కలగలేదు. శాస్త్రిగారు అనుభవశాలి. ఆ అబ్బాయి మనోగత భావాన్ని గ్రహించగలిగారు. ఇటు అమ్మాయి ఆయన శిష్యురాలు, ఆప్తురాలు. ఇది బాగానే ఉంది అనుకున్నాడు. తను మాత్రం ఇంతకన్నా మంచి సంబంధం తేగలడా? చదువుకున్నాడు, లెక్చరర్ చేస్తున్నాడు, ధవళేశ్వరంలో స్వంతిల్లుంది. ఏ విధాన చూసినా మంచి సంబంధమే. ఇప్పుడు కాకపోయినా మరో ఏడాదికైనా రెండేళ్లకైనా పెళ్లి ప్రయత్నం చేయవలసిందే కదా. అనుకోకుండా అప్రయత్నంగా తన విద్యుక్త ధర్మాన్ని గుర్తు చేసినట్లు అనిపించింది మాధవరావుకి శాస్త్రిగారు. మాధవరావు చెప్పిన విషయాలన్నీ సావధానంగా విన్నారు విశాల, శివరావు. ఈ సంబంధం విషయంలో మీకేమనిపిస్తోంది? నిక్షేపంలా ఉంది. శాస్త్రి గారిని ఆ అబ్బాయి అభిప్రాయం ముఖతా కనుక్కోమను ముందు. ఆయన అనుకోవడమే గాని ఆ అబ్బాయి ఏమీ అనలేదు కదా. ఆ తర్వాత అమ్మాయి అభిప్రాయం అడుగుదాం అంది విశాల.
ఆ మాట నిజమే. ఇద్దరూ శాస్త్రిగారికి ఇష్టలు, ఈడు జోడు బాగుంది అని ఆయన కనిపించి ఆ అబ్బాయి ఏం మాట్లాడినా అనుకూలంగా అనిపించొచ్చు. అందువల్ల ముందుగా అబ్బాయిని కనుక్కోమను అన్నాడు శివరావు. మాధవరావుకి ఆ దంపతుల సలహా నచ్చింది. అలాగే కనుక్కొని రాస్తాను. శిరీష అభిప్రాయం తెలుసుకునేందుకు తండ్రినై నేను అడిగితే సిగ్గుపడుతుంది. తల్లి తెలుసుకోవలసినవి, చెప్పవలసిన విషయాలు ఇటువంటివి. ఆ యోగం అందం ఎక్కడ తెస్తాం అన్నాడు మాధవరావు. అతని కంఠం రుద్ధమైంది. క్షణంలో వాతావరణం బరువుగా మారిపోయింది. విశాల, పిల్ల నీ దగ్గరే ఉంటోంది. తల్లి తర్వాత తల్లంత దానివి అన్నాడు. ఇక పైన మాట్లాడలేకపోయాడు. బాధపడకు బావా, నేను శిరీషను అక్క కూతురుగా చూడడం లేదు. నాకు రమ, శిరీష ఇద్దరు కూతుళ్ళు అనుకుంటున్నాను. అవసరం అనుకున్నప్పుడు శిరీష అభిప్రాయం నేను కనుక్కుంటాను అని మాటిచ్చింది విశాల. నువ్వా మాట అంటావని తెలుసు విశాల. శాస్త్రి గారు చెప్పాక ఏమీ తోచింది కాదు, వెంటనే వచ్చేశాను. మంచి పని చేసావు. వచ్చావు కనుక ఎన్నో విషయాలు మాట్లాడుకున్నాం. ఉత్తరాల్లో ఎన్ని రాయగలని చెప్పు అంది విశాల. రెండు గంటలు దాటింది. ఎప్పుడొచ్చావు నాన్నా? వస్తూనే సావిట్లో కూర్చున్న తండ్రిని చూసింది శిరీష. వచ్చావా పెదనాన్న అంది రమ పలకరింపుగా. పన్నెండు గంటలకు వచ్చాను అన్నాడు మాధవరావు. మా కాలేజీకి రేడియో వారు వచ్చారు. మా కాలేజీలో వాళ్ళ ప్రోగ్రాం రికార్డు చేసుకున్నారు అంది రమ. చిత్రమేంటంటే పదకొండు గంటలకు వస్తామన్నారు. సరిగ్గా అన్నవేళ్లకు టక్కున వచ్చేశారు నాన్న అంది శిరీష. వాళ్ళంతా టైంకి అలవాటు పడ్డారమ్మా. ఇంతకీ మీ ప్రోగ్రాంలో అంశాలేమిటి? ఎంత టైం ఇచ్చారు? అరగంట ప్రోగ్రాం, దేశభక్తి గీతం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ కార్యాలయాల్లో తెలుగు అధికార భాష అన్న అంశంపై గోష్ఠి కార్యక్రమం, లైట్ సాంగ్స్ అంది శిరీష. ఇందులో మీరు ఏ విషయంలో పాల్గొన్నారు? దేశభక్తి గీతం నేను పాడాను. గోష్ఠి కార్యక్రమంలో రమ, నేను, శకుంతల, సుశీల పాల్గొన్నాం. ఇద్దరు విద్యార్థులు లైట్ సాంగ్స్ పాడారు అంది శిరీష. పెదనాన్న వచ్చే నెల పదిహేనవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంటన్నరకి రేడియోలో ప్రసారం చేస్తారట, మర్చిపోకుండా వినుసుమా అంది రమ. ఎందుకు విన్నమ్మా, నేనే కాదు, నేను ఎరుగున్న వాళ్ళందరికీ చెబుతాను, వాళ్ళంతా కూడా వింటారు అన్నాడు మాధవరావు ఉత్సాహంగా. ఏం బావా, అమ్మాయిల కబుర్లతో ఆకలి కూడా తెలియడం లేదన్నమాట. ఎప్పుడు భోంచేశావో ఏంటో, పలహారం చేద్దుగాన్రా. శిరీష, నాన్నని తీసుకురా. రమ, నువ్వురా కాళ్ళు కడుక్కుని అన్న విశాల పిలుపుతో అంతా లోపలికి వెళ్లారు. రాత్రి తొమ్మిది గంటలైంది. చిన్నపిల్లలు నిద్రపోయారు. విశాల ఇంకా వంటింట్లో సర్దుతోంది. శివరావు ఎవరో స్నేహితులొస్తే వీధిలో వారితో మాట్లాడుతున్నాడు. సావిట్లో పడుకున్నాడు మాధవరావు. నాన్న నిద్రపోతున్నావా అంది శిరీష. లేదమ్మా, ఊరికనే కళ్ళు మూసుకున్నానంతే. చిన్నపిల్లలు గాని పెద్దవాళ్లకు చప్పున నిద్ర రాదమ్మా, రా కూర్చో అన్నాడు మాధవరావు. నువ్వు రమ అప్పుడే పడుకోరనుకుంటాను. ఎంత చదివినా పగలు చదవండి, రాత్రి నిద్ర మానుకుని మాత్రం చదవకండి. లేదు నాన్న, పది దాటితే పిన్ని బాబాయ్ చదవనీయరుగా, నీకు ఆ భయం అక్కర్లేదు.
పిన్ని బాబాయ్ మహదొడ్డవారమ్మా. ఎవరిని బావా దొడ్డవారంటున్నావు? అప్పుడే వంటింటి పనులు పూర్తి చేసుకుని వచ్చిన విశాలంది. మీ మాటేనమ్మా, మీ దంపతుల గురించే. ఎవరి గురించో చెబుతున్నావు అనుకున్నా, నేను విందామని అడిగాను. ఓ సిదా అంది విశాల కూర్చుంటూ. భగవంతుడు కళ్ళు లేని వాళ్ళకి ఇచ్చాడంటారు, దాని ఆసరాతో బ్రతకడానికి. మా వంటి వాళ్ళకి జీవకర్ర మీ వంటి వాళ్ళు అన్నాడు మాధవరావు మంచం మీద లేచి కూర్చుంటూ. బావా ఏంటా మాటలు? మరొక మాట ఇలాంటి మాటలు అన్నావంటే. ఏం సగం లాగేవేం? ఇలా మాట్లాడితే ఏం శిక్ష విధిస్తావమ్మా విశాల? నీ కూతుర్ని అసలు పంపించను అంతే అంది. అయితే పెద్ద శిక్ష విధిస్తావన్నమాట, మరణదండంతో సమానమైన దండన. తప్పు తప్పు, అలాంటి మాటలు అనకు బావా. శిరీషకి తల్లి తండ్రి నువ్వే. మమ్మల్ని తెగ పొగుడుతుంటే ఆపడానికి బెదిరించానంతే అంది విశాల బాధగా. మాటనంత మాత్రంలో జరిగిపోతుందా? అలా నేల మీద కూర్చున్నావేమిటి? ఆ కుర్చీలో కూర్చో అన్నాడు మాధవరావు. నాన్న మీద బెంగగా ఉందేమిటి అంది శిరీషతో విశాల. నవ్వింది శిరీష. పడుకుంటాను అంటూ వెళ్ళిపోయింది విశాల. పరీక్షలయ్యాక సెలవులకు నువ్వే వస్తావు కదమ్మా, ఎంతలో మళ్ళీ రావడం కుదరదు. ఆఫీస్లో ఆడిటింగ్ జరుగుతుందంటున్నారు. నేనే వస్తాను. ఈ డిసెంబర్లో పరీక్షలు ఉండవు అంటున్నారు. అయితే కాలేజీ మాత్రం ఉంటుంది. నెంబర్ ఆఫ్ వర్కింగ్ డేస్ కోసం పరీక్షలున్నా ఉండొచ్చు. ఏదీ నిర్ణయంగా జరగడం లేదు, స్టూడెంట్స్ సహకరించక అంది శిరీష. మర్నాడు ఉదయాన్నే మాధవరావు వెళ్ళిపోయాడు. జనవరి ఏడో తేదీ నుండి పద్దెనిమిదో తేదీ వరకు సెలవులు ఇచ్చారు కాలేజీకి. వీధి తలుపు చప్పుడే వెళ్ళింది శిరీష. కంగ్రాచులేషన్స్ అంటూ నవ్వు ముఖంతో ఎదురుగా నిలబడున్న సునీల్ని చూసి ఆశ్చర్యపడింది. మీరా అంటూ. అతని రాక ఆమెకెంతో ఆనందంగా ఉంది అనడానికి ఆమె ప్రఫుల్ల వదనమే సాక్షి. మీరా అంటూ అలా నిలబడిపోయారు, నన్ను లోపలికి రానీరా ఏం అన్నాడు. అనుకోకుండా వచ్చిన మీ రాకతో స్తబ్దనయ్యాను, సారీ, రండి అంటూ తను పక్కకు తప్పుకుని సునీల్కి తోవిచ్చింది. ఎవరమ్మా వచ్చారు అన్నాడు తండ్రి గదిలో పేపర్ చదువుకుంటూ. సునీల్ గారు నాన్న. ఆ ఆహా, కూర్చోమనమ్మా. కూర్చున్నారు నాన్న అంది శిరీష. సునీల్ అనగానే తనకేదో ఆప్తుడుగా అనిపిస్తోంది ఇప్పుడు. అతని రాక ఆనందంగా ఉంది మాధవరావుకి. ఇంతకీ కంగ్రాచులేషన్స్ అన్నారేమిటి, ఎందుకు అడిగింది శిరీష. మీ పాటకు. నా పాట అంది ఆశ్చర్యంగా. అరే, ఇలాంటి వారికి పాఠాలేం గుర్తుంటాయబ్బా అంటే మీ ఉద్దేశం? మొన్న మీ కాలేజీ వారి రేడియో ప్రోగ్రాంలో మీరు పాడిన పాటే గుర్తులేనప్పుడు పాఠాలెలా గుర్తుంటాయని అన్నాడు కొంటిగా సునీల్. అబ్బా, అదా సంగతి, చంపేశారు. ఆ ప్రోగ్రాం ఉన్నట్లు ఎలా తెలిసింది మీకు? కాలేజీ వాళ్ళం, కాలేజీ వాళ్ళకి ఏర్పాటైన ప్రోగ్రాం వినడంలో ఆశ్చర్యమేముంది? అవి విద్యార్థుల కోసం, మాస్టర్ల కోసం కాదు. ఆ ప్రోగ్రాంలకు తయారు చేసేది మేమే కదా. ఎవరు ఎలా తయారు చేస్తున్నారో తెలుసుకోవద్దా? మీ సమాధానం నాకు తృప్తిగా లేదు. నిజం చెప్పండి, మీకెలా తెలిసింది అని అడిగింది కుతూహలంగా శిరీష.
ఆకాశవాణి ప్రసారాలు తెలియజేసే వాణి లేదా రోజు ఉదయం రేడియోలో ఆనాటి ప్రసార విశేషాలు చెప్పరా? తెలుసుకునేందుకు మార్గమే లేదా? అయితే వాణిలో చూసిన ప్రసారాలన్నీ విని వెళ్ళి అందరినీ అభినందిస్తున్నారన్నమాట చిరుకోపం ప్రదర్శిస్తూ అంది. సరి, నేను ఒకలాగంటే మీరు మరొకలా అర్థం తీశారన్నమాట. అయితే నిజం చెప్పమంటారా? చెప్పమనేగా ఇందాకటి నుంచి అడుగుతోంది. మీ కాలేజీ వాళ్ళ ప్రోగ్రాం ఉందని, అందులో నువ్వు పాల్గొంటున్నావని సుబ్రహ్మణ్య శాస్త్రి మాస్టర్ రాశారు. మీ నాన్నగారు నీ ప్రోగ్రాం విషయం ఆయనకు చెప్పారట. ఓ, అదా సంగతి. మీరు పాడతారని నాకు తెలీదు. మా తెలుగు తల్లికి మల్లెపూదండ అన్న మీరు పాడిన పాట నా మనసును ఆకట్టుకుంది. ఆ పాడడంలోని తీరు, గొంతుకలోని ఒదుగులు ఏంటో నేను చెప్పలేకపోతున్నాను. కానీ వింటున్నంతసేపు మైమరిచిపోవడమే కాదు, పాడుతున్నంతసేపు మీరు నా కళ్ళెదుట ఉన్నట్లే అనుభూతి కలిగిందనుకోండి. ఇంకా ఆ పాట వింటున్నట్లే ఉందంటే నమ్ముతారా అన్నాడు సునీల్. ఆరాధనాపూర్వకంగా ఉన్నాయి అతని మాటలు. అతని మాటలు ఆమెను ఆనంద పరవశురాల్ని చేశాయి. మీరలా మేర్బాణి మాటలు మాట్లాడుతూ కాగుణింతం వర్ణిస్తుంటే నాకు ఏం మాట్లాడడానికి నోరు పెగలడం లేదు. అది సరే, ఇప్పుడే వస్తాను, కూర్చోండి అంటూ లోపలికి వెళ్ళింది శిరీష. అరమరికలు లేకుండా చెలో పొలోమంటూ వాళ్ళు మాట్లాడుకోవడం, ఆ మాట్లాడే తీరు ఆసక్తిగా వింటున్నాడు తండ్రి. నాన్న, సునీల్ గారు వచ్చారని చెప్పాను కదా, వెళ్ళి పలకరించు, బాగుండదు, నేను కాఫీ తెస్తాను, మాట్లాడుతుండు అంది శిరీష. మీరేదో మాట్లాడుకుంటున్నారు కదా అని నేను పేపర్ చదువుకుంటూ ఉండిపోయాను. నేను ఇప్పుడే వద్దామనుకుంటున్నాను అంటూ పేపర్ మడిచి మంచం మీద పడేసి సావిట్లోకి వెళ్ళాడు మాధవరావు. మాధవరావుని చూస్తూనే కుర్చీలోంచి లేచి నమస్కారం అన్నాడు సునీల్. శుభం, కూర్చోండి, సెలవు కాబోలు. మరేనండి, మీ స్వంత ఊరు ధవళేశ్వరం అన్నారు కదూ? అవునండి, స్వంత ఇల్లుంది, పొలాలున్నాయి, స్వంత వ్యవసాయం. ఎవరు చూస్తుంటారు? మా నాన్నగారు చూస్తారు. ఈ రోజులను బట్టి స్వంత వ్యవసాయమే మంచిది చేసుకోగలిగితే అన్నాడు మాధవరావు. శిరీష ఇంతలో కాఫీ, అరటిపళ్ళు, యాపిల్ పళ్ళ ముక్కలు తెచ్చి వారిద్దరికీ ఇచ్చింది. తన కాఫీ టిఫిన్ ప్లేటు తెచ్చుకుని కూర్చుంది. ఇప్పుడే తీసుకొచ్చానండి అన్నాడు సునీల్. పర్వాలేదు, తీసుకోండి అంది శిరీష. పలహారం అంటూ హాట్లు స్వీట్లు పెడతారు గాని అసలైన పలహారం ఇదే అన్నాడు సునీల్ యాపిల్ ముక్క నోట్లో వేసుకుంటూ. వేళకి ఉన్నాయి కనుక గాని లేకపోతే మీరన్నలాంటి పలహారమే వచ్చేది అంది నవ్వుతూ శిరీష. చనువుగా అంటున్న ఆమె మాటలకు కుమార్తె వైపు చిత్రంగా చూశాడు తండ్రి. తన బిడ్డ మానసికంగా ఎదిగింది వయసుతో పాటు అనుకున్నాడు. వారి సంభాషణ స్నేహపూరితంగా కనపడింది. శిరీష అన్న మాటలకి my God అనబోయి మాధవరావు ఉండడంతో పైకి అనలేకపోయాడు సునీల్. సెలవుల్లో మీకు చదువుకునేందుకు బాగా సావకాశం ఉంటుంది. ఇక మూడు నెలల్లో పబ్లిక్ కదూ అన్నాడు సునీల్. ఏం పబ్లిక్కో ఏం పాడో, వచ్చే నెల సంవత్సరోత్సవానికి చిన్న నాటిక రాయమన్నారు తెలుగు లెక్చరర్. పరీక్షలండి అంటే ఏ పాటి తీరుకున్నా ప్రయత్నం చేయమన్నారు. అంటే రాస్తున్నారన్నమాట. ఆహా, ఇంకా ప్రారంభించలేదు. రచనలో పడితే చదువు సాగదు. ఇన్నాళ్ళు నాకు సలహాలిస్తూ రచనకు ప్రోత్సాహం ఇచ్చారు. ఇక అక్కడ నా చదువు అయిపోతుంది. ఆయన మాట కాదనలేకపోతున్నాను.
అయితే ఒక పని చేయండి. ఈ మధ్యనే ఊసుబోక ఒక చిన్న నాటిక మితవ్యయం అని రాశాను. ఒక అరగంట పైగా ప్రదర్శించడానికి వీలవుతుంది. చదివి చూద్దురుగాని నచ్చితే మీకు అభ్యంతరం లేకపోతే ఇస్తాను. రక్షించారు. అయితే ఒక్క షరతు. ఏంటో? మీ పేరుతోనే ఇస్తాను నాటికను. అదేంటి, మిమ్మల్ని రాయమన్నారాయన, ఈయనెవరు మధ్య అంటే అప్పుడేం చేస్తారు? ఆయన అలా అనుకునేవారు కాదు. పాత నాటకాలు ఫార్సులు వంటివి కాక నవ్యరచనలు కావాలని ఆయన కోరిక. అంతగా ఆయన అడిగితే మాకు కావలసిన వాళ్ళు రాశారు అని చెబుతాను, సరేనా? కావలసిన వారంటే మీ ఉద్దేశం? శిరీష సమాధానం చెప్పలేదు. సిగ్గుతో ఆమె చెక్కిళ్ళు ఎర్రబరాయి. సరే, మీ ఇష్టం అనక తప్పింది కాదు సునీల్కి. నాలుగు రోజుల్లో ఫేరు చేసి తెస్తాను అన్నాడు సునీల్ వెళ్ళడానికి లేస్తూ. మీ నాటక ప్రదర్శన నాడు మీరు రావాల్సి ఉంటుంది అంది. బాగుండదేమో సందేహం వెలిబుచ్చాడు సునీల్. మీకు అఫీషియల్గా ఇన్విటేషన్ పంపుతాం. బస మా బాబాయ్ గారింట్లో, అడ్రస్ ఇస్తాను అంది. వీధి గుమ్మం దాకా సాగనంపడానికి వెళ్లిన శిరీష సునీల్కి టాటా చెబుతున్నట్లు చేయి ఊపడం చూశాడు మాధవరావు. అంతవరకు శ్రోతగా ఉండిపోయిన ఆయన మనసులో శాస్త్రిగారికి కలిగిన భావం వంటిదే కలిగింది. శాస్త్రిగారి భావంలో అనుమానం లేదు. వారి ఇద్దరి హృదయాల్లోనూ పైకి తెలియనీకుండా జాగ్రత్త పడుతున్న వారి మధురోహలు, ఆత్మీయత ఆయనకు ద్యోత్యకమవుతున్నాయి. ఆనందంగా ఉన్న ఆ సన్నివేశం శాశ్వతం కావాలని, తన ఆశయం ఊహలు సఫలీకృతం అవ్వాలని దేవుని పటం వద్ద నిలబడి భక్తిగా అంజలి ఘటించాడు తండ్రి. ఇల్లు సులువుగా తెలిసిందా? ఇబ్బంది పడలేదు కదా? గుమ్మంలో ఆగిన రిక్షాలోంచి దిగుతున్న సునీల్ని చూసి అడిగింది శిరీష కంగారుగా. అడ్రస్ ఇచ్చారుగా, ఇబ్బంది పడ్డమేం కర్మ అన్నాడు సునీల్. వీరే బాబాయ్ సునీల్, ఇవాళ ప్రదర్శించే నాటిక వీరు రాసిందే అని పరిచయం చేసింది. నమస్కారం అన్నాడు సునీల్. ఈవిడ మా పిన్ని, వరసకు మాత్రమే పిన్ని, నన్ను కనలేదు కానీ తల్లి కన్నా ఎక్కువ. వీరు పిన్నిగారి పిల్లలు రమా, సురేష్ బాబు. సునీల్ వచ్చారా? మీరు వస్తారనుకుంటూనే ఉన్నాం. తన కాలేజీ ఉత్సవాలకు నన్ను తప్పకుండా రమ్మని మరీ మరీ అందమ్మాయి. నేను నిన్ననే వచ్చాను అన్నాడు మాధవరావు. సునీల్ విశ్రాంతి తీసుకునేందుకు సావిడి పక్కనే ఉన్న గదిని ఏర్పాటు చేశారు. మడత మంచం పక్కా ఏర్పాటు చేశారు. అతని బ్యాగ్ లోపల పెట్టించింది శిరీష. కాళ్ళు కడుక్కుని భోజనానికి లేవండి అంది విశాల. పది గంటలకి భోంచేసి వచ్చానమ్మా అన్నాడు సునీల్. మొహమాట పడుతున్నారు నిజంగానా అంది శిరీష. అలా మొహమాట పడేవాణ్ణైతే వచ్చేవాణ్ణే కాదు అన్నాడు నవ్వుతూ. గాజు గ్లాసులో చిక్కని మజ్జిగ పోసి తెచ్చింది విశాల. పెళ్లి విషయంలో సునీల్ గురించి ఆలోచిస్తున్న విశాల శివరావులకు అతన్ని చూడ్డానికి సావకాశం చిక్కింది అతని రాక. కుమార్తె పిలుపు వల్ల అయితేనేం, సునీల్ వస్తాడని తెలియడం వలనైతేనేం రెండూ కలిసి మాధవరావు రాకకు కారణాలయ్యాయి. ఈ సందర్భంలో శిరీష సునీల్ల మనోగత భావాలను విశాల శివరావు కూడా గ్రహిస్తారు అని తృప్తిపడ్డాడు మాధవరావు.
సునీల్కి మాధవరావు పరిచితుడే గాని శివరావు కొత్త. కానీ ఆయన కూడా మాధవరావులాగే చాలా కలుపుగోలుగా మాట్లాడుతున్నాడు. విశాల ఆదరణ, పలకరింపు సునీల్కి ఎంతో ముచ్చట వేసింది. చిన్నపిల్లలిద్దరూ కొత్తగా వచ్చిన సునీల్ని చూస్తున్నారు తదేకంగా. రమ శిరీషతో కూడా కూడా తిరుగుతోంది. సాయంత్రం నాలుగు గంటలకు కాఫీ పలహారాలయ్యాయి. రమ, నేను కాలేజీకి వెళుతున్నాం, మా వాలంటీర్లు వస్తారు మిమ్మల్ని తీసుకువెళ్లేందుకు అంది శిరీష సునీల్తో. బాబాయ్, నువ్వు నాన్న పిన్ని పిల్లలు ఆరు గంటలకల్లా వచ్చేయండి అని మరీ మరీ చెప్పి వెళ్ళింది శిరీష. ఈ మధ్య కాలేజీ ధర్మం అని శిరీష మా దగ్గర ఉంటోంది. ఈ ఏడు పరీక్షలయ్యాక వెళ్ళిపోతుందంటే ఇప్పటి నుండి బెంగగా ఉంది అంది విశాల. నువ్వు ఒక్క కోణంలోంచి చూస్తున్నావు, అది వెళుతోందంటే నీకిప్పుడే బెంగగా ఉందా విశాల? ఒంటరి బ్రతుకు ఎలా వెళ్ళదీస్తున్నానో, ఉన్న ఒక్క పిల్ల ఇక్కడ ఉంటే ఆలోచించావా అన్నాడు మాధవరావు. అదేంటి బావా, నీ మాట అనుకోని క్షణం లేదు శిరీష. కాలేజీకి వెళ్ళినప్పుడు చదువుకుంటున్నప్పుడు తప్ప కాస్త విశ్రాంతిగా ఉందంటే నీ మాటే. పాపం నాన్న ఎలా ఉన్నాడో, ఏం చేస్తుంటాడో, ఒక్కడు ఏం కాలక్షేపమవుతుంది అనుకుంటుంది వెర్రిపిల్ల. వాళ్ళమ్మలాగే ఎదుటి వాళ్ళ మనసును ఇట్టే గ్రహించగలదు. ఎవరి మనసును నొప్పించడం కిట్టదు అంది విశాల. ఆ మాటలతో అందరి కళ్ళు చెమర్చాయి. నా బ్రతుకు ఇటువంటిదే. నా చిన్నతనంలోనే మా అమ్మగారు పోయారు. మా తమ్ముడు బాగా చిన్నవాడు. అష్టకష్టాలు పడి మా నాన్న మా బామ్మ పెంచి పెద్ద చేశారు. మా బామ్మ పోయి ఐదారేళ్లయింది. మా తమ్ముడు బాపట్లలో వ్యవసాయ కళాశాలలో చదువుతున్నాడు. నాన్న నా దగ్గరికి రమ్మంటే రారు, పొలాలు చూసుకోవాలంటారు. అందుకే నాలుగు రోజులు సెలవొస్తే ఇంటికి వెళితేనే గాని తోచదు అన్నాడు సునీల్ కళ్ళు తుడుచుకుంటూ. అలాగా, ఎప్పుడూ మీ స్వవిషయం అడగలేదు, అందుకు సందర్భమూ రాలేదు. అంతా ఒక ఓడలో ప్రయాణం చేస్తున్న వాళ్ళమే అన్నమాట అన్నాడు మాధవరావు. అవునండి అన్నాడు సునీల్. ఐదు కావస్తోంది. శివరావు గారి ఇల్లు ఇదేనాండి అన్నారెవరో. ఇదే. ఎవరు అన్నాడు శివరావు. రచయిత సునీల్ గారి కోసం వచ్చాం అన్నారు వాళ్ళు. కాలేజీ స్టూడెంట్స్ వాళ్ళు. రండి, ఆయన స్నానం చేస్తున్నారు అన్నాడు శివరావు. సునీల్ పది నిమిషాల్లో డ్రెస్అప్ అయ్యి వారితో వెళ్ళాడు రిక్షాలో. సరిగ్గా ఆరు గంటలకు తలుపులు తాళం వేసుకుని బయలుదేరారు శివరావు కుటుంబం మాధవరావు. ఎప్పుడైనా కాలేజీ ఫంక్షన్లకు విశాల పిల్లలు వెళ్లేవారు. కానీ శివరావు మాధవరావు వెళ్లడం ఇదే ప్రథమం. రామనాథ గోయింకా కళాశాల కల్చరల్ సెలబ్రేషన్స్ బ్రహ్మాండంగా ఏర్పాటు చేయబడ్డాయి. మూడు రోజుల కార్యక్రమం. ఉదయం సభలు, చారిత్రక విషయాలు, సాహిత్య గోష్ఠి, సైన్స్కి సంబంధించినవి ఏర్పాటు చేశారు. సాయంత్రం ఎంటర్టైన్మెంట్స్. ఉదయం సభలకు ఆయా విషయాల్లో పెద్దలను పై ఊళ్ల నుండి ఆహ్వానించారు. సాయంత్రం నాటకాలు, విచిత్ర వేషధారణ, కళాశాల విద్యార్థిని విద్యార్థులు స్వీయ కవితల వంటి అంశాలు ఏర్పాటు చేశారు. రెండు రోజుల కార్యక్రమాలయ్యాయి. అది మూడో రోజు సాయంత్రం. కార్యక్రమం ప్రారంభిస్తున్నట్లు సెక్రటరీ మైకు వద్దకొచ్చి చెప్పాడు. ఇది మా కార్యక్రమంలో తుదిఘట్టం. నేటి కార్యక్రమంలో మా కాలేజీ విద్యార్థిని విద్యార్థులు తమ కవితలు వినిపిస్తారు.
వీరు ఇంటర్ సీనియర్ బిఏ చదువుతున్నారు. వీరి పేర్లు వెంకట్రావు, మోహన్ కుమార్, రాజారావు, కుమారి విమల, శోభారాణి, శిరీష. తర్వాత అంశం మితవ్యయం నాటిక. రచయిత్రి Shri N Sunil, B E, Kakinada polytechnic కళాశాలలో అధ్యాపకులు. ఇప్పుడు స్వీయ కవితలు వింటారు అంటూ కార్యదర్శి వరుసగా ఒక్కొక్కరి పేరే పిలిచారు. ఒక్కొక్కరు పది నిమిషాలు చదివారు. కొందరు ముత్యాల సరాలు, మరికొందరు వచ్చిన గేయాలు రాశారు. ఇప్పుడు కుమారి శిరీష తమ కవిత వినిపిస్తారు. ఈమె రచయిత్రి వారిజ అనే కలం పేరుగల వీరి రచనలు మీ అందరికీ పరిచితములే అన్నాడు సెక్రటరీ. శిరీష మైక్ దగ్గర నిలబడి మొదటి వరుసలో కూర్చున్న సునీల్ని, సభలోని తన కుటుంబ సభ్యులను ఒక క్షణం చూసింది. నా కవిత వినిపించడానికి ముందు ఆ విషయానికి సంబంధించిన రెండు మాటలు చెబుతాను. ఇది వరలో రాజ్యాలుండేవి, కవితా ప్రియులైన రాజులుండేవారు, కళా పోషణుండేది. అష్టావధాన శతావధానాది వివిధ ప్రక్రియలను అద్భుతంగా జరిపే మహా సమర్థులైన జంట కవులు ఎందరో తమ కవిత్వంతో ప్రభువులను ప్రజలను ఊరు తొలగించారు. అట్టి వారికి రాజాదరణ, రాజపోషణ లభించేది. ఈనాడు ఆ రాజ్యాలు లేవు, ఆ రాజులు లేరు, ఆ కవితాదరణ లేదు, కళా పోషణ లేదు. ఆనాటి ఔన్నత్యాన్ని, ఈనాటి పతనాన్ని తెలియజేయడం నా ఉద్దేశం అని కవిత చదవడం ప్రారంభించింది శిరీష. చదవడం ముగించి సభ్యులకు నమస్కరించి ఎడతెగని హర్షధ్వానాల మధ్య వేదిక దిగింది శిరీష. చక్కని రాగంతో భావయుక్తంగా చదివిన ఆ పద్యాల్ని ఎంతో ఆసక్తిగా విన్నారు సభ్యులు. ఆ భావం అనూహ్యం అనిపించింది. ఆనాటి ప్రాభవం చదువుతుంటే ఉప్పొంగిపోయాయి సభ్యుల హృదయాలు. ఆ వెనక జరిగిన విపరిణామం వారి హృదయాలను కదిల్చి కన్నీరు పెట్టించింది. అంతవరకు తనను తాను మరచి రెప్పార్పకుండా శిరీష్నే చూస్తూ పద్యాలు వింటున్న సునీల్ సభ్యుల హర్షధ్వానాలతో ఈ లోకంలోకొచ్చాడు. శిరీష అతని హృదయాది దేవతగా అతని మనసులో తిష్ట వేసుకున్నట్లు ఆ క్షణంలో గ్రహించకపోయినా జరిగిన విషయం అదే. కవితలు విన్నారు. ఇప్పుడు మితవ్యయం నాటిక ప్రదర్శించబడుతుంది. సావధానంగా కూర్చుని చూసి ఆనందించమని కోరుతున్నాం అన్నాడు సెక్రటరీ. కుటుంబంలో నానాటికి ఖర్చులు పెరిగిపోతుంటాయి. ఎవరడిగింది లేదన్నా చేయకపోయినా వారికే కోపం. యజమాని భారం మోయలేక ఒక ఆలోచన చేస్తాడు. అందరం ఆలోచించి ఏ ఖర్చులు తగ్గించాలో ఆలోచిద్దాం అంటాడు. ఒక సమావేశం ఏర్పాటు చేసి తమలో తమకే. అలా అనేసరికి సంసారం పూచి తమ మీదే ఉందనే భావం ఎవరికి వారికే కలుగుతుంది. సబ్బుల వాడకం తగ్గిద్దామని, రోజుకు మూడు సార్లు తాగే కాఫీ ఒక్కసారే తాగాలని, వారానికి కిలో నెయ్యి బదులు పావు కిలో వాడుకుందామని, అనవసరమైన ఖర్చులు అంటే బజార్లో టిఫిన్లు తినడం వంటివి మానేయాలని రకరకాల ప్రపోజల్స్ వచ్చాయి కుటుంబ సభ్యుల నుండి. ఆ ప్రకారం లెక్క చూస్తే చాలా ఆదా కనబడుతోంది. ఒక నెల జీతం వాడమని పెద్ద కొడుకు అప్పగిస్తాడు. చివరికి ఏదీ మానలేకపోతారు. నీతిదాయకంగా ఆసక్తిదాయకంగా ఉంది ప్రేక్షకులకు. ఏదైనా అలవాటైతే మానడం కాదు సరికదా, తగ్గించుకోవడం కూడా చాలా కష్టం. మానలేము అనుకున్నారు ఎవరు మట్టుకు వారు. విద్యార్థులు చక్కగా నటించారు.
ఈ నాటిక రచయిత ఈనాడు మన మధ్య ఉన్నారు. ఆ రచయితను పరిచయం చేయబోతున్నాం. సునీల్ గారిని వేదిక మీదకు రమ్మని కోరుతున్నాం అన్నాడు సెక్రటరీ. అయిష్టంగానే వేదిక మీదకు వెళ్లిన సునీల్ని పుష్పమాలాంకృతులను చేశారు. వినయంగా చేతులు జోడించి సభకు నమస్కరించాడు సునీల్. ఈ నాటికను మనకు ప్రదర్శనకై ఇచ్చిన రచయితకు మన కాలేజీ తరపున, నా తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇటువంటి అభ్యుదయ రచయితలే ఈనాడు సంఘానికి ఎంతో అవసరం. మహారచయితగా అచిరకాలంలోనే వీరు పేరు పొందగలరని ఆశీర్వదిస్తున్నాను అన్నాడు ప్రిన్సిపాల్. తనకు జరిగిన గౌరవానికి సునీల్ కృతజ్ఞత తెలిపాడు. అంతటితో మూడు రోజుల ఉత్సవాలు ముగిసినట్లు ప్రకటించారు. వచ్చిన జనం వెళ్ళిపోతున్నారు. వేదిక దిగనివ్వకుండా విద్యార్థులు సునీల్ చుట్టూ చేరి సంతకాలు చేయించుకుంటున్నారు. ఏవేవో ప్రశ్నలు అడుగుతున్నారు. అతని రాక కోసం శిరీష వాళ్ల వాళ్ళు ఎదురు చూస్తున్నారు. బాబాయ్ నాన్న ఉంటారు ఆయనతో రావడానికి. ఇంటి వద్ద భోజనాల ఏర్పాటు చూడాలి కదా, మనం ముందు వెళ్ళి ఆ పనులు చూద్దాం అంది శిరీష. అదేంటి, అలా అయితే మేమంతా వెళతాం, నువ్వు మీ నాన్న ఉండండి అంది విశాల. నేను వచ్చేస్తానమ్మా, నడుం లాగుతోంది, పిల్లలు సహాయంగా ఉంటారు అన్నాడు మాధవరావు. రమ నాకు సహాయంగా ఉంటుంది పనులకి, సురేషు బాబు ఉంటారు అంది విశాల. శివరావు, మాధవరావు, విశాల, రమ వెళ్ళిపోయారు. అరగంటకు పైగా పట్టింది సునీల్ స్వేచ్ఛ పొందడానికి. సారీ, ఎంత త్వరగా వద్దామనుకున్నా ఎవరో ఒకరు మాట్లాడుతుండడంతో సభ్యత కాదని మాట్లాడుతుండవలసి వచ్చింది అన్నాడు అపాలజెటిక్గా. చేతిలోని దండ శిరీషకు అందించాడు. అయ్యో, కాబోయే ప్రముఖ రచయితలయ్యే మీ ఫ్యాన్స్ని చెండనాడుకుంటేలా అంది. You silly girl, నాలుక కరుచుకుని అన్నట్లు మీ వాళ్లేరి అన్నాడు. ఇంతవరకు తమ రాక కోసం ఎదురు చూసి చూసి ఇంతలో వచ్చే లక్షణాలు కనబడక మమ్మల్ని మీకు ఎస్కార్టులుగా ఉంచి వెళ్ళిపోయారులేండి, ఇక వెళదామా అంది శిరీష. పదండి అన్నాడు సునీల్. ఆనాడు పౌర్ణమి. ఈనాటి గౌరవం మీ వల్లనే పొందగలిగాను, ఇందుకు కారకులు మీరే శిరీష, ఆమె పక్కగా నడుస్తూ అన్నాడు. అదేంటి, మీరు నా నాటిక తీసుకోవడం ఒకటి, నా పేరుతో ఇవ్వడం రెండవది, నన్ను ప్రిన్సిపల్ గారిచే పిలిపించి రాక తప్పని పరిస్థితి కల్పించడం మూడవది. వీటన్నింటికీ సూత్రధారి మీరే. నా కృతజ్ఞత ఎలా తెలియజేయాలో తెలియడం లేదు. తెలియకపోవడం ఏమిటి? మీకు జరిగిన గౌరవం నాకే చెందింది, మీకేం మిగల్లేదు. అంటే ఇదిగో ఇదేగా మీకు జరిగిన గౌరవం, నా చేతికిచ్చేశారు అంటూ దండ చూపించి పకపకా నవ్వింది. ఓ అదా అన్నాడు నవ్వుతూ. చిన్నపిల్లలిద్దరూ కబుర్లు చెప్పుకుంటూ ముందు వెళుతున్నారు. ఆ వెన్నెట్లో శిరీషని తేరిపారా చూశాడు సునీల్. గాలికి కదలాడుతున్న ముంగురులు ఆమె నుదుటిపై పడుతూ వింత సోయగాన్ని సంతరించాయి. సూది మొనలాంటి ముక్కు, పలుచని చెక్కిళ్ళు, ఇన్నాళ్లూ తెలుసుకోలేని సౌందర్యం కనబడింది. మంచి తెలివి, తెలివికి తగిన మాట నేర్పు, మంచి ప్రవర్తన. అతని మనసు ఆమెను గురించిన ఆలోచనలతో నిండిపోయింది. అదేంటి దండమాట చెబితే అలా మూగపోయినట్లయ్యారు అన్న శిరీష పలకరింపుతో మెరుపులాంటి ఒక ఆలోచన వచ్చింది అతనికి. ఏం లేదు శిరీష, ఆ దండను గురించి ఆలోచిస్తున్నాను. నాకిచ్చినందుకా?
అది కాదు, ఆ దండ మీ చేతిలో కన్నా మెడలో ఉంటేనే ఆ సుమమాలకు సార్థకత ఉంటుంది. దాన్ని మెడలో వేసుకోండి ప్లీజ్ అన్నాడు సునీల్. ఏమండోయ్, అది మీ రచనకు ప్రతిఫలం. నా రచనకు గౌరవం పొందే రోజు నాకు రావాలని ఆశీర్వదించండి అంది. నేను మీరు అనే భావం మీకు తోచింది గాని నాకు ఆ భావమే కలగలేదు. నా గౌరవం మీ గౌరవం అనుకుంటున్నాను. అయితే నా దండ నాకు ఇచ్చేయండి అని ఆమె చేతిలోని పూలమాల తీసేసుకున్నాడు. మీ రచనకు గౌరవం పొందడం ఎంతో దూరంలో లేదు. మీరు చదివిన కవితకు ఇప్పుడే ఇక్కడే మీకు సన్మానం అంటూ పూలమాల ఆమె మెడలో వేశాడు సునీల్. అదే సమయంలో వాళ్ళు వస్తున్నారో లేదో అని వెనక్కి తిరిగి చూసిన బాబు, శిరీషక్క పెళ్లి కూతుర్లా ఉంది అంటూ చప్పట్లు కొట్టాడు. వాళ్లతో తను చప్పట్లు కొట్టాడు సునీల్. శిరీష సిగ్గుతో మొగ్గ అయింది. బాగుంది కదూ, మీకు వేయినా అని వాళ్ళిద్దరికీ ఆ మాల చెరొకసారి వేసింది శిరీష. చప్పట్లు కొట్టాడు Sunil. Don't think otherwise Sirisha, నాకెంతో నచ్చింది మీ కవిత్వం. ఆ భావాలు సభ్యుల హృదయాలను కదల్చడం గమనించాను అన్నాడు సునీల్. ఆ పైన వారిద్దరి మధ్య మాటలే కరువయ్యాయి. దండ వేసినందుకు కోపం వచ్చిందా శిరీష? అబ్బే అదేం లేదు, చాలాసేపయింది, మన కోసం వాళ్ళు ఎదురు చూస్తుంటారు, గబగబా పదండి వెళదాం అంది.